Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈ వీడియోలో మరి ఈరోజు వచ్చినటువంటి అన్ని దినపత్రికలలో ఉన్నటువంటి విద్యా ఉద్యోగ సమాచారం ఏముందో చూసే ప్రయత్నం అయితే చేద్దాం. సో చాలా ముఖ్యమైనటువంటి అప్డేట్స్ అయితే ఉన్నాయి. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ప్రతి ఒక్కరూ దయచేసి వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇక మొదటిది మనకు తెలిసిందే, DSC నోటిఫికేషన్ను విడుదల చేస్తున్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి వెంకటరెడ్డి, విప్ బీర్ల ఐలయ్య అధికారులు తదితరులు ఇందులో పాల్గొన్నారు. పదకొండు వేల అరవై రెండు పోస్టులతో mega DSC వేయడం జరిగింది నిన్న. సో దీంట్లో మరి నోటిఫికేషన్ రిలీజ్ చేసినటువంటి సీఎం రేవంత్ రెడ్డి తొలిసారి మరి స్పెషల్ ఇక్కడ చూడండి ఒక వెయ్యి పదహారు స్పెషల్ టీచర్ పోస్టుల భర్తీ కూడా చేయనున్నారనమాట. సో ఈ నెల నాలుగు నుంచి మరి ఏప్రిల్ మూడవ తారీఖు వరకు దరఖాస్తులు స్వీకరించనున్నారు. సో గతంలో అప్లై చేసుకున్న వాళ్ళు మళ్ళీ చేయనక్కర్లేదు. అత్యధికంగా హైదరాబాద్లో ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది, అత్యల్పంగా పెద్దపల్లిలో తొంభై మూడు పోస్టులు ఉన్నాయి. మొదటిసారి ఆన్లైన్ పరీక్షలు పెట్టనున్నారు. జూన్ నెలాఖరులో మరి పెట్టేటటువంటి ఛాన్స్ పరీక్షలు జూన్ నెలాఖరులో. చాలామంది సమయం సరిపోవట్లేదు మాకు, ఇంకా జూలైలో పెడితే ఇంకా చాలా బాగుంటుంది, జూలై ఆగస్ట్ అయితే బాగుంటుంది అని చెప్పి చాలామంది మిత్రులు అడుగుతూ ఉన్నారు. సో దీన్ని ప్రభుత్వం దృష్టిలో పెట్టుకోవాలి ఖచ్చితంగా. ఎందుకు అనంటే మరి నిరుద్యోగులు గెలిపించినటువంటి ప్రభుత్వం, నిరుద్యోగుల కోసం ఏదైనా చేస్తాం మేము అని చెప్పినటువంటి ప్రభుత్వం మరి ఒక ఎగ్జామ్కి ఒక ఎగ్జామ్కి ఖచ్చితంగా మరి ప్రిపరేషన్కి తగినంత సమయం కూడా ఇవ్వాలి. ఇక ఏ పోస్టులు ఎన్ని ఉన్నాయి అనేది ఇక నిన్న మనం ఆల్రెడీ చూసాము. ఎస్జిటి పోస్టులు కానీ, స్కూల్ అసిస్టెంట్ కానీ, language pandit, P E T, special teacher. మళ్ళీ ఒకసారి చూడండి, ఈ యొక్క టోటల్ పోస్టులకు మనకు నిన్న DSC నోటిఫికేషన్ అయితే రావడం అయితే జరిగిందనమాట. ఇక చూసినట్లయితే ఇంకా ముఖ్యంగా చూసినట్లయితే మనకు రాజధానిలోనే ఎక్కువ పోస్టులు ఉన్నాయి. సో హైదరాబాద్లో ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది పోస్టులు ఉన్నాయి. రంగారెడ్డి జిల్లాలో మరి మూడు వందల డెబ్బై తొమ్మిది టీచర్ ఖాళీలు ఉన్నాయి. తర్వాత స్థానాల్లో మనకు నల్గొండ, నిజామాబాద్, పెద్దపల్లికి మాత్రం తొంభై మూడు పోస్టులే దక్కాయి అనమాట. సో డిఎస్సిల అత్యధిక పోస్టులు మరి రంగారెడ్డి, హైదరాబాద్ జిల్లాలోనే ఉన్నాయి. హైదరాబాద్లో ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది టీచర్ పోస్టులు భర్తీ చేయనుండగా రంగారెడ్డి జిల్లాలో మూడు వందల డెబ్బై తొమ్మిది ఖాళీలు ఉన్నట్లు మరి అధికారులు తేల్చారనమాట. సో ప్రాథమిక విద్యను బోధించే సెకండరీ గ్రేడ్ స్కూల్ టీచర్లు, సో ఎస్జిటిల అవసరం ఎక్కువగా జగిత్యాల జిల్లాలో ఉన్నట్లు గుర్తించారు. రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాల వారీగా టీచర్ పోస్టుల ఖాళీలు ఈ విధంగా ఉన్నాయన్నట్టుగా మనకు ఖాళీలు నిన్న ఆల్రెడీ మనకు పీడిఎఫ్ లిస్ట్ ప్రతి ఒక్క వాట్సాప్ గ్రూపులలో ఇది చక్కర్లు కొట్టింది, మీరు చూసుకోవచ్చు. సో హైదరాబాద్లో మాత్రం స్కూల్ అసిస్టెంట్ నూట యాభై ఎనిమిది, లాంగ్వేజ్ పండిట్ నూట పదమూడు, పిఈటి ముప్పై ఒకటి, ఎస్జిటి ఐదు వందల ముప్పై ఏడు పోస్టులు ఉన్నాయి ఎస్జిటివి, స్పెషల్ టీచర్లు ముప్పై తొమ్మిది, మొత్తంగా కలుపుకుంటే ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది పోస్టులు హైదరాబాద్లో ఉన్నాయి. చూడండి, రంగారెడ్డి జిల్లాని ఇక్కడ హైలైట్ చేశారు. రంగారెడ్డిలో మనకు ఇక్కడ మొత్తం మీద మూడు వందల డెబ్బై తొమ్మిది పోస్టులు ఉన్నాయి. స్కూల్ అసిస్టెంట్ చూసినట్లయితే అరవై ఒకటి పోస్టులు ఉన్నాయి. సో చాలా మంచి పోస్టులు. రంగ్ హైదరాబాద్ రంగారెడ్డి జిల్లా మరి అభ్యర్థులు మరి కొంచెం కష్టపడితే టీచర్ ఉద్యోగం మీకు సొంతం అవుతుంది. టీచర్ కొలువుకు వేలాయే పదకొండు వేల అరవై రెండు టీచర్ పోస్టుల భర్తీకి DSC నోటిఫికేషన్ విడుదల. పోస్టుల వివరాల పోస్టర్ను ఆవిష్కరించినటువంటి సీఎం రేవంత్, మంత్రి కోమటిరెడ్డి. సో కంప్యూటర్ ఆధారిత మనకు పరీక్ష విధానమే పెట్టనున్నారన్నమాట. సో ఈ నెల నాలుగు నుంచి దరఖాస్తుల స్వీకరణ, ఏ పేపర్ల చూసినా అదే ఉంటుంది ఇన్ఫర్మేషన్. గురుకుల జేఎల్ ఫలితాలు వెల్లడి, రెండు రోజుల్లో టీజీటీ పోస్టులకు కూడా మరి ఫలితాలు ఇవ్వనున్నారు. ఈ నెల మార్చి నాలుగో తారీఖున మరి సీఎం చేతుల మీదుగా నియామక పత్రాల పంపిణీ కూడా మరి జారీ చేయనున్నట్లుగా తెలపడం అయితే జరిగింది. సో గురుకులకు సంబంధించి జూనియర్ కళాశాలల్లో పంతొమ్మిది వందల ఇరవై నాలుగు లెక్చరర్ పోస్టుల తుది ఫలితాలను గురుకుల నియామక బోర్డు గురువారం వెల్లడించిందనమాట. సో ఈ టీజీటీ మనకు కేటగిరీ ఉద్యోగాలకు నాలుగు వేల ఆరు పోస్టులు ఉన్నటువంటి టీజీటీ కూడా రెండు రోజుల్లో తుది ఎంపిక జాబితాలు వెల్లడించడం ఉన్నదనమాట. సో నాలుగున మార్చి నాలుగున ఎల్బీ స్టేడియంలో ఈ నియామక పత్రాలు అందించేందుకు భారీ కార్యక్రమాన్ని నిర్వహించనున్నారన్నమాట. సో మనం ఇక్కడ DSC ట్వంటీ ట్వంటీ ఫోర్కి సంబంధించి పాఠశాల విద్యాశాఖ మరి జారీ చేసినటువంటి పత్రిక ప్రకటన ఇక్కడ చూడవచ్చు మీరు. పత్రిక ప్రకటన దీంట్లో జిల్లాల వారీగా ఖాళీల స్థితి ఏ విధంగా ఉందని చెప్పేసి కూడా ఇవ్వడం జరిగింది. సో మనకు మార్చి నాలుగో తారీఖున మరి కేటగిరీ వైజ్ గా కూడా వేకెన్సీ లిస్ట్ అనేది రావడం అయితే జరుగుతుంది. ఆ రోజు జూన్ నెలాఖరులో పరీక్షలు ఉంటాయి. ఆరు జిల్లాల్లో భారీగా పెరిగినటువంటి ఎస్జిటి ఉద్యోగాలు, మనకు ఎస్జిటి ఖాళీలు భారీగా పెరిగినటువంటి జిల్లాలు ఒకసారి చూసినట్లయితే హైదరాబాద్లో మరి పాత DSC అప్పుడు నూట అరవై మూడు ఉంటే కొత్త DSC ఐదు వందల ముప్పై ఏడు ఉండడం జరిగింది. నిజామాబాద్లో నాలుగు వందల మూడు, ఖమ్మం వచ్చేసి మూడు వందల ముప్పై నాలుగు, కామారెడ్డి మూడు వందల పద్దెనిమిది, సంగారెడ్డి మూడు వందల ఎనభై ఐదు, నల్గొండలో మూడు వందల ఎనభై మూడు పోస్టులు ఎస్జిటి పోస్టులు అయితే భారీగా పెరగడం అయితే జరిగిందనమాట. సో ఇక మనకు జూన్ నెలాఖరులో అంటున్నారు, జూన్లోనే నెలాఖరులో ఉంటుంది. మేబీ ఒకవేళ tet వేయాలని చెప్పేసి చాలా మరి గట్టిగానే వాదన వినిపిస్తుంది. ఖచ్చితంగా tet వేస్తే గనక ఆ tet పూర్తి చేసి ఒక అరవై డెబ్బై రోజులు పడుతుంది పూర్తి చేయడానికి. సో అది గనక మధ్యలో వస్తే గనక మరి జూలై జూలై వరకు కూడా వెళ్ళేటటువంటి అవకాశం, జూలై ఆగస్టు వరకు కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది. అది not confirm, tet వస్తేనే అది మధ్యలో. ఓకే, ఇక మనకు హైదరాబాద్లోనే అత్యధికం, మరి పెద్దపల్లిలో అత్యల్పం అన్నట్టుగా ఇచ్చారు. మరి ఖాళీల పోస్టులతో మనకు కూడినటువంటి లిస్ట్ కూడా మరి జారీ చేశారనమాట. తొలిసారిగా ఆన్లైన్లో పరీక్ష పెట్టనున్నారు. సో ఇక పోస్టుల్లో మహిళలకు సమాంతర రిజర్వేషన్లు కూడా అమలు చేయనున్నారన్నమాట డిఎస్సికి సంబంధించి. ఓకే, ఇక టీచర్ పోస్టులు పదమూడు వందల అరవై ఆరు హైదరాబాద్లో అత్యధిక ఖాళీలు, రంగారెడ్డి మేడ్చల్ జిల్లాలో అంతంతే. మరి DSC నోటిఫికేషన్తో నిరుద్యోగుల్లో మరి ఆశలు చిగురించే అన్నట్టుగా ఇవ్వడం జరిగింది. సో మనకు భారీగా పోటీ ఉండనున్నది ఈసారి అయితే. ఇక విద్యాశాఖ కార్యాలయం ముట్టడి చేశారు. డిఎస్సితో పాటు tet నిర్వహించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ మరి గురువారం నిరుద్యోగులు మరి విద్యాశాఖ కార్యాలయం ముట్టడించారు. ఇరవై ఐదు వేల టీచర్ పోస్టులు భర్తీ చేయాలంటూ నినాదాలు చేశారన్నమాట. tet వేస్తే విద్యాశాఖ అధికారులకు ఇబ్బంది ఏమిటని మరి రాజ్యసభ సభ్యుడు, జాతీయ బీసీ సంక్షేమ అధ్యక్షుడు సంక్షేమ సంఘం అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య ప్రశ్నించారనమాట. సో ఈ విధంగా మనకు డిమాండ్ అయితే వినిపిస్తా ఉంది టెట్కి సంబంధించి. ఒక్కసారి ఒక అవకాశం ఇవ్వాలి ఖచ్చితంగా అని చెప్పేసి మరి ఇక్కడ వినిపిస్తా ఉంది. మరి చాలా మంది ఆ నాయకులు కూడా కోరుతా ఉన్నారు DSC పోస్టులు పెంచండి, సీఎం రేవంత్ రెడ్డిని కోరుతూ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ట్వీట్ చేశారనమాట. సో tet DSC రెండు ఒకేసారి వేస్తే చాలా మందికి అర్హత వచ్చే అవకాశం ఉంది. మరి ఆన్లైన్ కాబట్టి నిర్వహణకు పెద్దగా సమస్య ఉండకపోవచ్చు. ఇలా ఆరు వందల తొంభై రెండు స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఉన్నాయి ఇప్పుడు కొత్త నోటిఫికేషన్ ప్రకారంగా మొత్తం మీద, ఓకేనా. కానీ ఇవి రాసేటటువంటి అభ్యర్థులు నాలుగు లక్షల మంది ఉన్నారు. సో ఇదెక్కడి న్యాయం అని చెప్పేసి మరి బీఆర్ఎస్ నేత ప్రవీణ్ కుమార్ సార్ అడగడం జరిగింది. సో ఈ పోస్టులను పెంచాలి, స్కూల్ అసిస్టెంట్ పోస్టులను పెంచాలని చెప్పేసి పేర్కొనడం అయితే జరిగిందనమాట. టాప్ ఇండియన్స్ జాబితాలో ముఖ్యమంత్రి రేవంత్ వంద మంది వంద మందితో విడుదల చేసినటువంటి ఇండియన్ ఎక్స్ప్రెస్. సో ప్రముఖ ఆంగ్ల దినపత్రిక the Indian Express top ten top hundred top hundred అత్యంత ప్రభావవంతమైనటువంటి భారతీయుల పేరుతో గురువారం ఓ జాబితాను విడుదల చేసిందనమాట. సో అందులో మరి ముప్పై తొమ్మిదవ స్థానంగా మనకు సీఎం రేవంత్ రెడ్డి నిలవడం అయితే జరిగిందనమాట. చేస్తున్నది వాచ్మెన్ ఉద్యోగం, సాధించింది మూడు ప్రభుత్వ ఉద్యోగాలు. చూడండి, ఒకటి రెండు మూడు ఇవేం ఇవేమి కార్పొరేట్ విద్యా సంస్థలు ఇచ్చినటువంటి ర్యాంకులు కాదు, అంతకన్నా విలువైనవి. సో అతను చేస్తున్నది ఒక వాచ్మెన్ ఉద్యోగం మాత్రమే. సో కానీ సాధించింది మాత్రం మూడు ప్రభుత్వ ఉద్యోగాలు. ఓ వాచ్మెన్ ప్రభు వాచ్మెన్ ప్రభుత్వ రంగంలో ఒకేసారి మూడు ప్రభుత్వ ఉద్యోగాలు సాధించారు. అవును, ఆకలి, పట్టుదల, నిరంతర కృషి ఉంటే ఏదైనా సాధించవని సాధించవచ్చని నిరూపించాడు ప్రవీణ్. ఉస్మానియా విశ్వవిద్యాలయంలో educational multi media research centre లో అక్కడ రాత్రిపూట మరి వాచ్మెన్ గా పనిచేస్తున్నటువంటి ప్రవీణ్ పది రోజుల వ్యవధిలోనే మూడు ప్రభుత్వ ఉద్యోగాలు సంపాదించారు. ఇటీవలే మరి గురుకులాల్లో ఉన్నటువంటి ప్రకటించినటువంటి ఫలితాల్లో T G T, P G T and junior lecturer మూడు పోస్టులకు ఎంపిక కావడం జరిగింది. సో ఇది మనము ఏదైనా సరే పట్టుదలతో మరి కృషి చేస్తే ఖచ్చితంగా విజయం అనేది వరిస్తుందని చెప్పడానికి మరి ప్రవీణ్ అన్న జీవితం అసలు ఆ నిదర్శనం. చూడండి, వాచ్మెన్గా రాత్రిపూట అక్కడ పనిచేస్తూ చదువుకుంటూ మరి ఒకటి కాదు రెండు కాదు మూడు ప్రభుత్వ ఉద్యోగాలు సాధించడం జరిగింది. సో బహుశా జూనియర్ లెక్చరర్కి కూడా గురుకులాల్లో సెలెక్ట్ అయ్యాడు కాబట్టి మరి పెద్ద పోస్ట్ కాబట్టి అదే తీసుకుంటుండొచ్చు, టీజీటీ పీజీటీ వదిలేస్తుండొచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి మరి విద్యా ఉద్యోగ సమాచారం. వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.